హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఎలా అనిపించింది మీకు ఈరోజు బిగ్ బాస్? ముందుగా ఈరోజు త్రీ హైలైట్ పాయింట్స్ చెప్పుకోవాలి. ఒకటి Manikanta. Manikanta is very smart. అందరినీ పిచ్చోళ్ళని చేస్తున్నాడు, బిగ్ బాస్ని కూడా పిచ్చోళ్ళని చేస్తున్నాడు, హౌస్ మేట్స్ని పిచ్చోళ్ళని చేస్తున్నాడు. ఎపిసోడ్ అంతా తనే ఉండేలాగా ఏదో ఒకటి ప్లాన్ చేసి ఎవ్రీడే ఏదో ఒక ఇష్యూ క్రియేట్ చేసి ఎపిసోడ్లో ఎక్కువ టైం తనే ఉండేలాగా చూసుకుంటున్నాడు. So he is very smart. Manikanta గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం డీటెయిల్గా. ఇకపోతే యష్మి పృథ్వీ గొడవ, దాని గురించి మాట్లాడుకుందాం. ఇకపోతే మళ్ళీ యష్మి manikanta గొడవ మాట్లాడుకుందాం. సో ఫస్ట్ పృథ్వీ యష్మి గొడవ మాట్లాడుకుందాం. యాక్చువల్గా ఏం జరిగిందంటే ఈరోజు బిగ్ బాస్ ఏం చెప్పాడంటే survival of the fittest task ఇంకా అయిపోయింది. సో శక్తి క్లాన్ ఎక్కువ గేమ్స్ విన్ అయిపోయింది కాబట్టి మీలో ఒకళ్ళని డైరెక్ట్గా చీఫ్ కంటెండర్ అవ్వడానికి సెలెక్ట్ చేసుకోండి అన్నాడు అనమాట బిగ్ బాస్. అప్పుడు శక్తి టీంలో ఉన్న nikhil ఏమంటాడంటే ఈసారి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇద్దామన్నట్టుగా అంటాడనమాట. కొత్త వాళ్ళు అంటే ఎవరు? పృథ్వీ, ఆదిత్య ఉన్నారు కదా, వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి. ఆయనకి యాక్చువల్గా nikhilకి పృథ్వీకే ఛాన్స్ ఇవ్వాలని ఉంది, బట్ డైరెక్ట్గా చెప్పలేడు కదా, సో కొత్త వాళ్ళకి అనేసి. యష్మి వచ్చేసి తను పిచ్చింది అవుతుందన్నమాట. నాకు కూడా చీఫ్ అవ్వాలని ఉంది, నేను లాస్ట్ టైం కంటే ఈసారి బాగా చేయాలి అది ఇది అని చెప్తా ఉంది. పృథ్వీ ఏమంటాడంటే నేను నీకంటే స్ట్రాంగ్గా నేను బాగా ఆడాను అది ఇది అని చెప్తాడనమాట. అప్పుడు అమ్మాయి వచ్చేసి ఒక మాట అంటది ఏంటంటే నీకు రేషన్ ఎలా తేవాలో తెలీదు, అది నువ్వు ఇంకా నేర్చుకోవాలంటే సరే నేను నేర్చుకునే వెళ్తాను అంటాడు. అప్పుడు అమ్మాయి ఏమంటదంటే నువ్వు నేర్చుకొని ఎందుకు వెళ్ళేది, నాకు ఆల్రెడీ వచ్చు కదా నేను వెళ్తాను అంటది. అక్కడ ఇంకా పృథ్వీ కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి ఇంకా అమ్మాయి గురించి నెగిటివ్స్ అన్నీ ఎత్తాడు అనమాట. నువ్వు లాస్ట్ ఎపిసోడ్లో manikantani అబ్బాయి కాదన్నావు, ఇకపోతే మళ్ళీ ఏంటి నిన్ను నువ్వు నువ్వే అసలు వేస్ట్ చీఫ్ అనుకోని అందుకే నీకు నువ్వు రెడ్ ఇచ్చుకున్నావు, నాకు గారు రెడ్ ఇచ్చారు, నువ్వు నన్ను బెస్ట్ ప్లేయర్ అని గ్రీన్ పెట్టావు, ఇంక ఎక్కడెక్కడికో వెళ్ళిపోయాడు అనమాట పృథ్వీ. అసలు నిజంగా పృథ్వీకి ఎంత పేషెన్స్ తక్కువ అనేది నాకు ఇవాళ అర్థమైంది. ఏవేవో తెచ్చాడు, తీసుకొచ్చేసాడు యష్మి గురించి. యష్మి తన గురించి ఏమీ నెగిటివ్గా మాట్లాడలేదు, ఈ అంటే పృథ్వీ మాట్లాడినట్టు మాట్లాడలేదు. అమ్మాయి ఫీల్ అయింది, అమ్మాయి ఇంకా ఏడ్ ఏడ్ చేసింది అనమాట. ఏడ్ చేస్తే ఇంకా మళ్ళీ పృథ్వీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. nikhil వచ్చేసి పృథ్వీకి చెప్పాడు అనమాట, ఎందుకు అలా చేసావు, ఎందుకు అలా వచ్చేసావు అనేసి, మీరేంటి పిచ్చినామంటే ఆర్గ్యుమెంట్ చేసుకుంటున్నారు అనేసి. సో పృథ్వీ కూడా రియలైజ్ అయ్యాడనమాట రియలైజ్ అయ్యాడనమాట కాసేపటికి, ఓకే తన ఆవేశంలో తొందరపడి యష్మిని ఏమంటే అవి అనేసేసానే అనేసి. బట్ యష్మి అయితే చాలా హర్ట్ అయింది తన అన్న మాటలకి. ఎందుకంటే యష్మికి నాకు ఎక్కడో అనిపిస్తుంది సాఫ్ట్ కార్నర్ పృథ్వీ అంటే పృథ్వీ మీద ఉంది అనేసి. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను, విష్ణు కొంచెం పృథ్వీ క్లోజ్గా ఉన్నా కూడా యష్మి కొంచెం టెన్షన్ పడుతున్నట్టు అనిపిస్తుంటుంది, నాకు అలా అనిపిస్తుంటుంది. సో విష్ణుకి సారీ యష్మి కొంచెం సాఫ్ట్ కార్నరే ఉంది పృథ్వీ అంటే. ఆ అమ్మాయికి యాక్చువల్గా తను చీఫ్ అయినా కూడా ఓకే పృథ్వీ, బట్ తను పిచ్చింగ్ చేయాలి కాబట్టి చేసింది. ఇదేమీ అర్థం చేసుకోకుండా పృథ్వీ ఓ ఇంకా ఆవేశపడిపోయి ఏవేవో పుట్టు పూర్వతరాలన్నీ తీసుకొచ్చాడు యష్మివి. సో ఇది కూడా ఒక రకంగా మంచిదే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రోజు ఎపిసోడ్లోనే ఆదిత్య అన్నాడు అనమాట నబీల్ తోటి, వీళ్ళు ముగ్గురు ఒక గ్రూపు, వీళ్ళంతా ఒకే మాట మీద ఉన్నారని. బట్ ఇప్పుడు ఆయనకు అర్థమై ఉంటుంది అంత సీన్ లేదు అక్కడ, ఎవరి దగ్గరకు వచ్చేసరికి వాళ్ళే అనేసి. సో మళ్ళీ పృథ్వీ యష్మి వాళ్ళిద్దరు, పృథ్వీ కూడా ఏడ్చాడు, నాకు అర్థమైంది పృథ్వీ కూడా రియలైజ్ అయినట్టున్నాడు తను అనవసరంగా యష్మి నేను ఏదేదో అనేసాను అనేసి. సో ఆ మ్యాటర్ అక్కడ క్లోజ్ పృథ్వీ అనేసి. ఇంకా ఆదిత్య గారు కూడా పిచ్చింగ్ చేసుకున్నారు, నేను అందరి క్లాన్స్లో ఏంటి నేను లాయల్గా ఉన్నాను, నేను చీఫ్ అవ్వాలనుకుంటున్నాను, నా దాని మీద నాకు చాలామంది లీడర్షిప్ లేదని ఒక పాయింట్ వేశారు, నేను అన్నీ అబ్జర్వ్ చేస్తుంటాను, సో నాకు ఉంది, ఇక ఆ తర్వాత మీ ఇష్టం nikhil అనేసి తను పిచ్చింగ్ చేసుకొని వెళ్ళిపోయాడు అనమాట. సో శక్తి టీం నుంచి ఫైనల్గా పృథ్వీ చీఫ్కి కంటెండర్ అయ్యాడు. సో ఇంకా మిగిలిన వాళ్ళందరిలోంచి ఇంకొక కంటెండర్ని సెలెక్ట్ చేయాలి కాబట్టి బిగ్ బాస్ ఏమంటాడంటే ఒక టాస్క్ పెడతాను, ఆ టాస్క్లో ఎవరైతే ఉంటారో చివరి దాకా వాళ్ళు వచ్చేసి పృథ్వీకి అగైనిస్ట్గా కంటెండర్గా పోటీ చేయొచ్చు, అప్పుడు వాళ్ళిద్దరిలోంచి ఒకరిని సెలెక్ట్ చేసి హౌస్ మొత్తానికి ఒకే చీఫ్ అని చెప్తాడు. సో ఇక్కడ manikanta గేమ్ స్టార్ట్ అవుతుంది అనమాట. అందరూ నాకు ఇక్కడ ఒక పాయింట్ నచ్చలేదు, ప్రతి ఒక్కళ్ళు గ్రూప్ గేమ్ లాగా ఆడారు. ఇది ఏంటంటే ముందే అనుకోసి ముందే అనుకునేసి అక్కడ పప్పీస్ పెట్టుంటారు నేమ్స్తో, అంటే ఎవరి పేరు వాళ్ళు తెచ్చుకోకూడదు, అవతల వాళ్ళ పేరు తేవాలన్నమాట. సో వాళ్ళు ముందే మాట్లాడేసుకున్నారు, సీత నేను నైనిక తెస్తాను, ఇట్లా విష్ణు, వీళ్ళు ఇట్లా మాట్లాడుకోవడం కూడా నాకు నచ్చలేదనమాట. సో అది గ్రూప్ గేమ్ లాగా అయిపోయింది. అయితే manikanta చాలా తెలివిగా ఏం చేశాడంటే ఆదిత్యాన్ని నబీల్ని అడగకుండా వీళ్ళందరినీ అడుక్కుంటా ఉన్నాడు, సీత నువ్వు నాకు తెస్తావా, నైనిక, వాళ్ళు ఎలా తెస్తారు అసలు ఎలా అనుకుంటాడు ఆ అబ్బాయి, అబ్బాయి అడగాల్సింది ఆ అబ్బాయికి ఎవరైతే క్లోజ్ వాళ్ళు కదా, వాళ్ళని అడగలేదు. నాకు ఇక్కడే manikanta స్మార్ట్ అనిపించాడు, ఎందుకంటే manikanta కు తెలుసు manikanta ది ఎవరు తారని, ఎందుకంటే తను క్లోజ్ ఉన్న వాళ్ళని అడగాలి కానీ వేరే వాళ్ళని అడిగితే ఎలా తెస్తారు. సో తను ఏం చేశాడంటే తనది ఎవ్వరు తాలేదు, సో అక్కడ వదిలేశారు. అక్కడ వెళ్ళేసరికి యష్మికి manikanta దే దొరికింది లక్కీగా. సో యష్మి వెళ్ళిపోయింది. ఇంకా యష్మి వెళ్ళిపోయినప్పుడు సో యష్మి దగ్గర manikanta ది ఉంది కాబట్టి యష్మి manikanta కూడా బయటకు వచ్చాడు. అప్పుడు పృథ్వీని పిలిచి వాళ్ళిద్దరిని ఒకళ్ళ గేమ్లోంచి ఒకళ్ళ గేమ్లోంచి తీసేయండి అంటే ఆ పృథ్వీ వచ్చేసి యష్మి నుంచేసి manikanta ని తీసేసాడు. ఎందుకంటే యష్మి అందరితో స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తుంది ఆమె అనేసి యష్మి నుంచేసి పృథ్వీ manikanta ని తీసేసాడు. సో గేమ్లో అవుట్ అవుట్ అయిన వాళ్ళు వచ్చేసి సంచాలక్ అనమాట. నెక్స్ట్ రౌండ్లో యష్మి ప్రేరణ వస్తారు. manikanta ఏం చేస్తాడంటే యష్మిని గేమ్లోంచి తీసేస్తాడు. అమ్మాయి పాజిటివ్గానే తీసుకుంటుంది, వెళ్ళిపోతుంది, యష్మి ఏం మాట్లాడదు. ఆ ప్రేరణ గేమ్లో ఉంటుంది. ఇక్కడ manikanta ఏం చేస్తాడంటే ఇప్పుడు ఇప్పుడు తన తెలివంతా ఉపయోగించాలని ఆ పప్పీస్ మీద నేమ్స్ కనిపించకుండా వాటిని ఒక సపరేట్ ఆర్డర్లో పెట్టేసి వస్తాడు అనమాట. అది సీతకు నచ్చదు. సీత అడుగుతుంది, అసలు నువ్వు సంచాలక్ కాదు కదా, ఇప్పుడు ఇప్పుడు యష్మి కదా ఓడిపోయింది, ఇప్పుడు యష్మి కదా సంచాలక్, నువ్వెందుకు గొడవ నువ్వెందుకు వాటిని మారుస్తున్నావు అంటే ఇక్కడ manikanta స్టార్ట్ చేస్తాడు, హౌస్ మొత్తం నన్ను కార్నర్ చేస్తుంది, నేను ఒక్కడినే అయిపోయాను, నేను చీఫ్గా సెలెక్ట్ చేసుకుంది, నువ్వు నన్ను చీఫ్ చేస్తావని, నాకు అసలు హౌస్లో ఎవ్వరు లేరు, నన్ను ఒంటరిని చేసేసారు, ఈ క్లాను నన్ను పట్టించుకోవట్లే, ఆ క్లాను నన్ను పట్టించుకోవట్లేదు అని ఇంకా గొడవ స్టార్ట్ చేశాడు. ఇక్కడే నాకు manikanta స్మార్ట్ అనిపించింది, ఎందుకంటే తను కావాలనే ఎవ్వరికీ క్లోజ్గా ఉండట్లేదు. ఎందుకంటే తను అడగాలంటే ఆదిత్యను అడగచ్చు, నవీల్ని అడగచ్చు, వాళ్ళని అడగలేదు. ఎవరైతే నో చెప్తారో వెళ్ళి వాళ్ళనే అడిగాడు. అండ్ ఇంకా హౌస్కి ఆడియన్స్కి ఆడియన్స్కి ఏం ప్రొజెక్ట్ చేయాలనుకుంటున్నారంటే manikanta నేను హౌస్లో కార్నర్ అవుతున్నాను, ఆ సెకండ్ గేమ్ మనం సెకండ్ బిగ్ బాస్లో చూసాం కదా కౌశల్ గారిని కార్నర్ చేసినట్టు manikanta ని అందరు కార్నర్ చేస్తున్నారు. సో కార్నర్ ఒక్కడే ఒంటరిగా ఉంటున్నాడు, పాపం హౌస్ అంతా గ్రూప్లు అయిపోయినాయి, manikanta ని మాత్రం కార్నర్ చేస్తున్నారు అనే ఫీలింగ్ ఆడియన్స్కి తేవడానికి అబ్బాయి బాగా ట్రై చేస్తాడు. ఈ విషయం సీత పసిగట్టేసి, నువ్వు ఎందుకు హౌస్ పేరు ఎత్తుతున్నావు, నేను నిన్ను తీసేసింది యష్మి కదా, మరి నువ్వు హౌస్ పేరు ఎందుకు ఎత్తుతున్నావు, యష్మి కూడా గేమ్లోంచి వెళ్ళిపోయింది కదా, యష్మి ఇలాగే మాట్లాడుతుందా, నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నిన్ను మేము ఇంత కన్సోల్ చేసాం కదా నీకు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, నువ్వు మళ్ళీ హౌస్ నీకు సపోర్ట్ లేదని ఎట్లా మాట్లాడుతున్నావు అని సీత ఇంకా గట్టి గట్టిగా అరిచేసింది. ఇంకా కాసేపటికి ఆర్గ్యూ చేశాడు, నాకు ఇట్లానే అనిపిస్తుంది, నన్ను ఎవరు సపోర్ట్ చేయట్లేదు. మళ్ళీ తర్వాత రియలైజ్ అయ్యాడు, ఓకే నేను బయటపడిపోయాను, అందరికీ అర్థమైపోయింది, నన్ను కార్నర్ చేస్తున్నారని నేను కావాలని అంటున్నానని. మళ్ళీ ఇంకా ఏడవడం స్టార్ట్ చేశాడు. మళ్ళీ వచ్చి యష్మి కన్సోల్ చేస్తుంది అనమాట, ఎందుకు మళ్ళీ ఏడుస్తావు, నేను కూడా గేమ్లో అవుట్ అయిపోయాను కదా అంటే, నీలాగా నాకు స్పోర్టివ్గా తీసుకోవడం రాదురా అంటే స్పోర్టివ్గా తీసుకోవాలి, దానికి ఎందుకు ఏడుస్తావు అనేసి చెప్తుంది. మళ్ళీ ఫైనల్గా బాగానే అయిపోయాడు. నిజంగా నాకు ఇది చూసిన తర్వాత అనిపించింది manikanta చాలా స్మార్ట్, తను కావాలనే ఏదో ఒక ఇష్యూని, లేనిపోని ఇష్యూని చేసి హైలైట్ చేసి హౌస్లో తనని అందరూ కార్నర్ చేస్తున్నారని ఆడియన్స్కి ప్రొజెక్ట్ చేయాలనుకుంటున్నాడు. సో తన దా తను అనుకున్న దాంట్లో తను సక్సెస్ అవుతున్నాడు కొంతవరకు. ఏదో ఒక ఇష్యూ చేసి తను ఎపిసోడ్లో ఉండేలాగా చూసుకొని ఏడుస్తాడు, గొడవ పడతాడు, ఈ రెండు కామన్ manikanta గేమ్లో. అవి అవి రెండు జరిగేలాగా చూసి తను ఎపిసోడ్లో కూడా ఎక్కువ హైలైట్ అయ్యేలాగా చేసుకుంటున్నాడు అనమాట. ఇది manikanta గేమ్ నాకు అర్థమైంది. manikanta నిజంగా చాలా అంటే చాలా స్మార్ట్. యష్మి గురించి చెప్తాను అన్నాను కదా, యాక్చువల్గా యష్మి ఏంటంటే పృథ్వీ తనకి కంటెండర్ అవ్వడం ఇష్టమే, కానీ తను చెప్పకుండా ఉండకూడదు కాబట్టి ఏదో ఒకటి చెప్పి తను తప్పుకోవాలనుకుంది, తను అక్కడ నెగిటివ్ అయిపోయింది. ఇకపోతే manikanta విషయంలో కూడా తను మళ్ళీ అంటది manikanta తో, manikanta నేను నీకు ఛాన్స్ ఇచ్చాను, నువ్వు నన్ను తీసేసినప్పుడు మాట్లాడడానికి ఎక్కువ ఛాన్స్ ఇచ్చాను, నువ్వెందుకు అట్లా తప్పుగా అనుకుంటావు, మేము అందరం ఉన్నామనేసి తను manikanta కు కూడా ధైర్యం చెప్తుంది. అక్కడ manikanta ఏడుస్తుంటే ఎవ్వరు ముందుకు రాలా, యష్మినే ముందుకు వచ్చి ఏడవద్దని చెప్పి తనకి సపోర్ట్ చేసింది. నిజంగా నాకు అది నచ్చింది యష్మి ఈరోజు. సో అది వీళ్ళు ఇంకా manikanta యష్మి గొడవ. ఇకపోతే ఫైనల్గా విష్ణు వచ్చేసి సీత ఇంకా నైనిక ఉంటే సీతని తీసేస్తుంది, ఎందుకంటే నైనికకు ఒక ఛాన్స్ ఇవ్వాలి, పైగా నీకు ఛాన్స్ వచ్చినప్పుడు నువ్వు సరిగ్గా ఆడలేదని, అది కరెక్ట్ పాయింటే. పోతే నైనిక పాపం లక్కీగా తనది తనే తెచ్చుకొని, అన్లక్కీగా తనది తనే తెచ్చుకొని గేమ్లోంచి అవుట్ అయిపోతుంది. ఇక లాస్ట్కి మనం ప్రోమో చూసిన దాన్ని బట్టి రేపు ప్రేరణ ఇంకా పృథ్వీ అయ్యేటట్టున్నారు. ఇంక వీళ్ళిద్దరిలో ఎవరవుతారు అన్నది మనం చూడాలి. అదండి ఈరోజు ఎపిసోడ్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.